ఒకప్పుడు ఆహార గింజలు దిగుమతి చేసుకునే స్థితి నుంచి ప్రపంచానికి అన్నం పెట్టే స్థాయికి భారత్ ఎదిగింది. తినడానికి తిండి లేని పరిస్థితి నుంచి ప్రపంచ దేశాలకు ఆకలి తీర్చే బియ్యం ఎగుమతిలో అగ్రస్థానంలో నిలిచింది. అన్నింటిలో దూసుకుపోతున్న చైనాని కూడా వెనక్కి నెట్టింది. బియ్యం ఉత్పత్తిలో భారత్ ముందంజలో ఉంది. మరిన్ని వివరాలు చూద్దాం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలం అంటూ ప్రపంచంలోనే ఆహార ధాన్యాల ఉత్పత్తిలో భారత్ దూసుకుపోతోంది. దేశంలో 1960వ దశకంలో ఆహార ధాన్యాల కొరతతో తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంది. ఇతర దేశాల నుంచి ఆహార ధాన్యాలను భారీగా దిగుమతి చేసుకునేది. కానీ హరిత విప్లవం తర్వాత దేశంలో ఆహార ధాన్యాల కొరత లేకుండా పోయింది. ఆ తర్వాత నుంచి అభివృద్ధి చెందుతూ భారీగా ఆహార ధాన్యాలను పండిస్తోంది. దేశానికి సరిపడా మాత్రమే కాదు, ప్రపంచ దేశాలకు ఎగుమతి చేస్తోంది. తాజాగా విడుదల చేసిన గణాంకాల ప్రకారం భారత్ బియ్యం ఉత్పత్తిలో నెంబర్ 1 స్థానానికి ఎదిగింది. గత ఏడాది 2024-25 మూడు సీజన్లలో రబీ, ఖరీఫ్, జైద్లో వరి దిగుబడిలో బియ్యం ఉత్పత్తిలో ముందంజలో నిలిచింది. ఇప్పటిదాకా బియ్యం ఉత్పత్తిలో అగ్రస్థానాన్ని కొనసాగించిన చైనాను వెనక్కి తోసిన భారత్ గత ఏడాది 14.9 కోట్ల టన్నుల మేర బియ్యాన్ని ఉత్పత్తి చేసింది. చైనా 14.46 కోట్ల టన్నులకు పరిమితమైందని అమెరికా వ్యవసాయ శాఖ గణాంకాలు చెబుతున్నాయి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో కూడా భారత్ 14.8 కోట్ల టన్నుల మేర ఉత్పత్తి సాధించనుందని, చైనా కొంత మెరుగుదలతో 14.52 కోట్ల టన్నుల ఉత్పత్తిని నమోదు చేస్తుందని ముందస్తు అంచనాలు స్పష్టం చేస్తున్నాయి. 2023-24తో పోలిస్తే గత ఏడాది పంట విస్తీర్ణం పెరిగినట్లు కేంద్ర వ్యవసాయ శాఖ గణాంకాలు చెబుతున్నాయి. మూడు సీజన్లలో కలిపి 2023-24లో వరి విస్తీర్ణం 4.78 కోట్ల హెక్టార్లుగా ఉండగా 2024-25లో అదే మరో 5.1 కోట్ల హెక్టార్ల మేర పెరిగింది. జైద్ సీజన్లో పంట దిగుబడి ఏకంగా కోటి టన్నులకు చేరుకోవటం కూడా భారత్ను బియ్యం ఉత్పత్తిలో అగ్రగామిగా నిలబెట్టడానికి దోహదపడినట్లు వ్యవసాయ రంగ నిపుణులు చెబుతున్నారు. ఒకప్పుడు వరి పంటలో వాయువ్య రాష్ట్రాలు ముందంజలో ఉండేవి. పంజాబ్ లాంటి రాష్ట్రాలు అధిక దిగుబడిని సాధించేవి. గడిచిన 10 ఏళ్లలో వాయువ్యంలో దిగుబడి యథావిధిగా కొనసాగుతూనే వరిని అధికంగా గత ఏడాది దేశంలో 7 రాష్ట్రాలు పండించాయి. ఇందులో పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్, పంజాబ్, ఆంధ్రప్రదేశ్, బీహార్, తమిళనాడు, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశాల్లో విస్తీర్ణం, ఉత్పత్తి బాగా పెరిగింది. వరి ఉత్పత్తిలో దేశంలోనే పంజాబ్ను వెనక్కి నెట్టేసిన తెలంగాణ ప్రథమ స్థానంలో నిలిచి రైస్ బౌల్ ఆఫ్ ఇండియాగా మారుతోంది. బియ్యం ఉత్పత్తి మాత్రమే కాదు, గోధుమలలోనూ భారత్ దూసుకుపోతోందని తాజా గణాంకాలు చెబుతున్నాయి. గోధుమ ఉత్పత్తిలో చైనా 14.2 కోట్ల టన్నులతో ప్రపంచంలో మొదటి స్థానంలో ఉండగా భారత్ రెండో స్థానాన్ని ఆక్రమించింది. ఉత్పత్తి పెరగడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న తోడ్పాటు ముఖ్య కారణమని నిపుణులు చెబుతున్నారు.
ఉచిత విద్యుత్, ధాన్యం కొనుగోలుకు ప్రత్యేక ఏర్పాట్లు, కనీస మద్దతు ధర, పెట్టుబడి సాయం వంటి అంశాలు రైతులను వరివైపు ఆకర్షించినట్లు చెబుతున్నారు. క్షేత్రస్థాయిలో రైతులకు భూసార పరీక్షలు నిర్వహించడం, నాట్లు మొదలు కోతల వరకు వ్యవసాయ శాఖ శాస్త్రవేత్తలు సహకరిస్తుండటంతో దిగుబడి బాగా పెరుగుతోందంటున్నారు. Bureau report, Doordarshan news.